యూట్యూబ్లో మన ఛానల్ ఎలా పెట్టుకోవాలి, ఆ ఛానల్ స్టార్ట్ చేయడానికి కావలసిన ఈమెయిల్, అలాగే లోగో, పేరు, ఆ తరువాత అది ఎక్కడెక్కడ ఎలా అప్లోడ్ చేస్తే అది అందరికీ విజిబిలిటీ ఉంటుంది అన్న విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు మీకు నేను ఏ విధంగా వీడియో అప్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇది నా ఛానల్ GK Telugu Talkies, చూశారు కదా. ఇలా నా ఛానల్ ఓపెన్ చేసుకుని దీన్ని కంటెంట్స్లోకి వెళ్తే your videos, ఇక్కడ నేను ఇంతకాలం అప్లోడ్ చేసిన వీడియోలన్నీ ఇలా కనిపిస్తుంటాయి మన ఛానల్లో ఈ విధంగా. ఇప్పుడు నేను క్రియేట్, ఇక్కడ క్రియేట్ అని ఉంటుంది. ఆ క్రియేట్ అన్న చోట క్లిక్ చేస్తే అప్లోడ్ వీడియోస్ అని వస్తుంది. అప్లోడ్ వీడియోస్ అని కొట్టిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఫైల్ అంటుంది. మీరు ఏ వీడియో అయితే ముందుగా తయారు చేసుకుని ఉన్నారో అది ఏ ఫోల్డర్లో ఉందో చూసుకుని ఇక్కడ అప్లోడ్ చేయాలి. సెలెక్ట్ ఫైల్ క్లిక్ చేయాలి. సెలెక్ట్ ఫైల్ క్లిక్ చేసిన తర్వాత అది మీ వీడియో ఎక్కడుందో అడుగుతుంది. నేను ప్రతిరోజు లలిత సహస్రనామ సర్వస్వం అని ఒకటి చేస్తున్నాను ఈ మధ్యకాలంలో. లలితాదేవి సహస్రనామాల్లో ఒక్కొక్క శ్లోకానికి అర్థం చెప్తూ ఇక్కడ ఈరోజు వరకు నూట రెండు శ్లోకాలు అయ్యాయి. సో ఇప్పుడు నూట మూడో శ్లోకం ఏ విధంగా నేను అప్లోడ్ చేస్తానో మీరు చూడండి.
ఇక్కడ నూట మూడో శ్లోకం ఉంది. ఇది పెట్టి దాన్ని ఓపెన్ అంటే అది ఇక్కడికి వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇక్కడ మనం పేరు పెట్టుకోవాలి. టైటిల్ లలితా సహస్రనామం నూట మూడవ శ్లోకం, అది పదమూడవ అధ్యాయానికి సంబంధించింది. ఇక్కడ పేరు పెడతాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా అది ఎవరు చెప్తున్నారు లేదా మనం తయారు చేసిన వీడియో కాంటెంట్ ఏంటన్నది ఇక్కడ చూసుకోవాలి. ఇంతకుముందు శ్లోకంలో నేను కాపీ చేసుకుంటాను డిస్క్రిప్షన్, మళ్ళీ టైప్ చేయాల్సిన అవసరం లేకుండా.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ఇక్కడ కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసుకుంటే నూట మూడవ శ్లోకం పదమూడవ అధ్యాయం మీరు చూడొచ్చు. డిస్క్రిప్షన్లో మనం రాసిన తర్వాత టైటిల్లో టైటిల్ పెట్టాము, డిస్క్రిప్షన్ ఇచ్చాము, లోడ్ అవుతోంది, ప్రాసెసింగ్ అవుతోంది. You can see processing అని, వీడియో ప్రాసెసింగ్ అని వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే విజిబిలిటీ, విజిబిలిటీలో చెప్పాను కదా ప్రైవేట్, అన్లిస్ట్, పబ్లిక్ అని ఉంటుంది. దాని కింద షెడ్యూల్. ఈరోజు నేను ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి ఈ నూట మూడో శ్లోకం రేపు కోసం రేపటి కోసం నేను షెడ్యూల్ చేస్తున్నా. పద్నాలుగో తారీఖు ఇక్కడ డేట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ టైం నార్మల్గా నేను ఉదయం ఆరు గంటలకి పెడతాను. ఉదయం ఆరు గంటలు. టైం జోన్ కూడా మనం ఫిక్స్ చేయాలి. మీ మనం ఇండియాలో ఉంటాం కాబట్టి లోకల్ టైం అది క్లిక్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఇది షెడ్యూల్లోకి వెళ్తుంది. ఇక్కడ షెడ్యూల్ అంటే షెడ్యూల్లోకి వెళ్తుంది. వెళ్ళే ముందర మనం ఇక్కడ డీటెయిల్స్ టైప్ చేసి, ప్రతి వీడియోకి తంబ్నైల్ చాలా ముఖ్యం. అప్లోడ్ ఫైల్ తంబ్నైల్, తంబ్నైల్ కూడా మనం ముందరగానే తయారు చేసుకోవాలి.
నూట మూడవ శ్లోకం నూట మూడవ శ్లోకం చూసారా, శ్లోకం వన్ నాట్ త్రీ తంబ్నైల్ అది తయారు చేసుకుని ఇక్కడ ఓపెన్ అంటే ఇక్కడ తంబ్నైల్ మనకి కావలసిన తంబ్నైల్ ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఇది ప్లేలిస్ట్ అని ఉంటుంది. మీరు తయారు చేసుకునే వీడియోలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేలిస్ట్ పేరు పెట్టి ప్లేలిస్ట్ అని పెట్టాలి. నేను దీనికి లలితా సహస్రనామ స్తోత్ర సర్వస్వం అని పెట్టాను. అది క్లిక్ చేస్తే మనం చేసిన దీనికి సంబంధించిన వీడియోలన్నీ ఆ ప్లేలిస్ట్లోకి వెళ్తాయి. అప్పుడు మీరు ఎవరికైనా షేర్ చేయాలంటే ఒక సింగిల్ వీడియో బదులు ప్లేలిస్ట్ షేర్ చేస్తే ప్లేలిస్ట్లో ఉన్న అన్ని వీడియోలు చూసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ షో మోర్ అని ఉంది చూడండి. ఇలా వీడియో చేసిన తర్వాత no it's not made for kids అన్నది మనం ఎప్పుడూ కూడా క్లిక్ చేయాలి. ఆ తర్వాత షో మోర్ అన్న దాంట్లోకి వెళ్ళి షో మోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు ట్యాగ్స్ పెట్టుకోవాలి. మీ వీడియోకి సంబంధించిన ట్యాగ్స్ ఏవైతే అవి, కుకింగ్ అయితే కుకింగు, స్పోర్ట్స్ అయితే స్పోర్ట్సు, పద్యాలు అయితే పద్యాలు, కవితలు అయితే కవితలు, మోటివేషన్ అయితే మోటివేషన్, స్టోరీ అయితే స్టోరీ, సాంగ్స్, పాటలు, ఏదైతే అది ఒక్కొక్క మీరు మ్యాక్సిమం ట్యాగ్స్ ఇచ్చుకోవచ్చు. ఎంటర్ ట్యాగ్స్కి ఇక్కడ వాళ్ళు ఇచ్చింది ఇది సుమారు ఐదు వందల దాకా ఇచ్చారు ట్యాగ్స్ పెట్టుకుందుకు. ఆ తర్వాత వీడియో లాంగ్వేజ్ తెలుగు అని పెట్టుకోవాలి. తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ్, ఏదైతే అది, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్. ఆ తర్వాత ఇక్కడ don't allow remixing అన్నది క్లిక్ చేసుకోవాలి. మనం కష్టపడి తయారు చేసుకున్న ఈ వీడియోని మరెవరు వాడుకోవడానికి వీలు లేకుండా don't allow remixing అన్నది ఎప్పుడు కూడా పెట్టుకోవాలి. ఇక కేటగిరీ, కేటగిరీలో రకరకాలు ఉంటాయి. Comedy, education, entertainment, film animation, gaming, how to and style, music, etcetera etcetera. ఇందులో మ్యూజిక్ నేను ఎంచుకున్నాను. ఈ విధంగా మనం కావలసినట్టుగా అన్నీ చేసుకున్న తర్వాత దాన్ని షెడ్యూల్ చేయాలి. షెడ్యూల్ షెడ్యూల్ చేసిన తర్వాత ఇక్కడ the video will be set to public on fourteenth, మీరు చూడొచ్చు, on May fourteenth twenty twenty five at six A M. రేపు ఉదయం ఇది నేను షెడ్యూల్ చేసి పెట్టాను. చేసిన తర్వాత క్లోజ్ చేసేయాలి.
సో ఇది షెడ్యూల్ చేయబడింది. రేపు ఉదయం ఆరు గంటలకి మనం ఆన్ చేసినా ఆన్ చేయకపోయినా, ఆన్లైన్లో ఉన్న ఆన్లైన్లో లేకపోయినా ఆటోమేటిక్గా అది విజిబిలిటీలోకి వచ్చేస్తుంది. అదండి. ఆ విధంగా ఒక్కొక్క వీడియో మనం తయారు చేసుకుని లోడ్ ఒక ఫోల్డర్లో పెట్టుకుని, ఆ ఫోల్డర్లో పెట్టుకున్నది యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి దాన్ని అప్లోడ్ చేసి, ఆ వీడియోకి పేరు పెట్టి డిస్క్రిప్షన్లో దాని గురించి రాసి, ఆ తర్వాత అది ప్లేలిస్ట్ తయారు చేసుకుంటే ఏ ప్లేలిస్ట్లోకి వెళ్ళాలో చూసుకుని ఆ ప్లేలిస్ట్ టిక్ చేసి, ఆ తర్వాత అది పబ్లిక్ వెంటనే చూడాలనుకుంటే అందరూ వెంటనే పబ్లిక్లో పెట్టుకుని, అన్లిస్ట్లో పెట్టుకుంటే మీరు ఎవరికి పంపిస్తే వాళ్ళే చూడగలరు. ప్రైవేట్లో పెట్టుకుంటే అది అలాగ ఉంటుంది సీక్రెట్గా. తర్వాత కావాల్సిన మార్పులు చేర్పులు చేసుకుని మళ్ళీ కావాలంటే మళ్ళీ దాన్ని పబ్లిక్ చేసుకోవచ్చు. షెడ్యూల్ చేసుకుంటే ముందుగానే తయారు చేసుకున్నది మర్నాటికి ఉదయానికి మర్నాడు ఎప్పుడైతే అప్పుడు మీరు ఎప్పుడు షెడ్యూల్ చేసుకోవాలనుకుంటున్నారో ఒక పర్టికులర్ డేట్కి ఆ డేటు టైం ఇస్తే ఆ టైంకి ఈ విధంగా షెడ్యూల్ అయ్యి ఆ వీడియో వస్తుంది. సో ప్రాథమికంగా ఒక యూట్యూబ్ ఛానల్ ఎలా తయారు చే ఎలా పేరు పెట్టుకోవాలి, ఏ విధంగా దానికి కావాల్సిన విషయాలు ఉన్నాయి, ఆ తర్వాత అది ఎటువంటి కేటగిరీల్లో దాన్ని అప్లోడ్ చేయాలి అన్నది ఇప్పటిదాకా మనం అంతా క్షుణ్ణంగా తెలుసుకున్నాం. ఇకపోతే ప్రతి వీడియోకి ఒక తంబనైల్ చాలా ఇంపార్టెంట్. ఈ విషయం నాకు తెలీదు చాలా కాలం. నేను చేసిన వీడియోలు అలాగా స్నేహితులకి వీళ్ళకి వాళ్ళకి పంచడం తప్ప తంబనైల్ యొక్క ప్రాముఖ్యత నాకు మొదట్లో తెలియలేదు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అది చాలా సంవత్సరాలు అసలు నేను తంబనైల్ గురించి ఆలోచించలేదు, అది ఎలాగా అని కూడా నేను పట్టించుకోలేదు. తంబనైల్ అన్నది చాలా సులువైన మార్గమే. దీనికి నార్మల్గా నేను యూజ్ చేసేది ఏంటంటే గ్రీన్, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను green passive income ideas YouTube అని ఉంది ఒకటి. నేను ఈ దీన్ని తీసుకుని ఇక్కడ నేను ఎక్కువగా తంబ్నైల్స్ తయారు చేసుకుంటాను. ఇది ఫ్రీ, మనం ఏమి డబ్బులు కట్టక్కర్లేదు. ఈ విధంగా వస్తుంది ఇది.
ఈ విధంగా ఇక్కడ మీరు చూడొచ్చు వెబ్ పేజీ. ఇక్కడ మీకు అన్నీ ఈజీగా ఉంటాయి. ఇక్కడ డిజైన్స్ ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. ఆ డిజైన్ తీసుకున్న తర్వాత దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి మనకు కావాల్సిన విధంగా అక్కడ కాపీ పేస్ట్ చేసుకుని మన తెలుగులో, ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ అన్నీ కూడా ఇక్కడ రకరకాల బ్యాక్గ్రౌండ్లు ఉంటాయి. మనకి నచ్చిన డిజైన్ తీసుకుని దాన్ని ఎడిట్ చేసుకుని ఈ విధంగా మనం చేసుకోవచ్చు. మీకు ఒకటి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నూట ఇరవయో శ్లోకం నేను పెట్టాను కదా, ఈ నూట ఇరవయో శ్లోకం నూట ఇరవై ఒకటి ఎలా చేస్తున్నానంటే, మనం లలిత అమ్మవారి శ్లోకం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ లలిత అమ్మవారి శ్లోకాలు మనం ఎక్కడున్నాయో చూసుకుని వెబ్సైట్లో మనకు కావాల్సిన తెలుగు మ్యాటర్ ఏదైనా సరే వెబ్సైట్లో చూసుకుని కాపీ పేస్ట్ చేసుకోవచ్చు, లేదా మనం లేఖనీలో కూడా తయారు చేసుకుని దాన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నూట ఇరవై ఒకటో శ్లోకం నూట ఇరవై దాకా నేను తమ్మునైల్స్ చేసుకున్నాను. నూట ఇరవై ఒకటి ఇక్కడ కాపీ చేశాను. కాపీ చేసి ఈ క్యాన్వా డాట్ కామ్ అన్నది ఇది క్యాన్వా డాట్ కామ్ మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఈ క్యాన్వా డాట్ కామ్లో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ తయారు చేసుకున్న దాని దగ్గర కాపీ పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నూట ఇరవై ఒకటి తయారైపోయింది. ఇలా తయారైపోయిన తర్వాత దాన్ని షేర్ అని క్లిక్ చేస్తే డౌన్లోడ్ అని అడుగుతుంది. డౌన్లోడ్ అని క్లిక్ చేసిన తర్వాత అది డౌన్లోడ్ అయిపోతుంది. అది డౌన్లోడ్ అయ్యి మనకి ఒక ఫోల్డర్లోకి వెళ్ళిపోతుంది. అది మనం ఏ ఫోల్డర్లు ఇస్తే ఆ ఫోల్డర్. నేను GK Telugu Talkies అనే ఫోల్డర్ ఇచ్చుకున్నాను, మీకు చూపిస్తాను. GK Telugu Talkies అనే ఫోల్డర్లో నూట మూడో ఎలా వచ్చిందో ఇదిగో GK Telugu Talkies. మన డాక్యుమెంట్స్ ఫోల్డర్లో GK Telugu Talkies క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నావన్నీ వచ్చాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మీరు చూడొచ్చు నూట డౌన్లోడ్ సారీ డౌన్లోడ్లో మీరు ఇక్కడ చూడొచ్చు, నూట ఇరవై ఒకటోది ఇక్కడ తయారైపోయింది. అయిపోయి ఇక్కడికి వచ్చింది, క్లియర్గా చూడొచ్చు నూట ఇరవై ఒకటి. దీన్ని తీసుకెళ్ళి నా GK telugu talkies దాంట్లో నేను పెట్టేసుకుంటాను. రేపు ఆ నూట ఇరవై ఒకటో శ్లోకం వచ్చినప్పుడు దాన్ని నేను తయారు చేసుకుంటాను. నూట ఇరవై ఒకటి చూసారా, ఇక్కడ నేను స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. నాకు కావలసినప్పుడు మళ్ళీ దాన్ని యూజ్ చేసుకుంటాను. సో ఈ విధంగా క్యాన్వాస్ అని ఉంటుంది. సో ఆ క్యాన్వా డాట్ కామ్ ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను. Canva dot com Canva dot com ఇది బెస్ట్ బెస్ట్ సైట్ థంబ్నైల్స్కి. చాలా మంచి థంబ్నైల్స్ అన్నీ తయారు చేసుకోవచ్చు. మీరు తెలుగు టైప్ చేయాలనుకుంటే లేఖిని ఓపెన్ చేసుకుని లేఖినిలో టైప్ చేసి అది ఇక్కడ కాపీ పేస్ట్ చేసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది. ఈ విధంగా కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకునే వాళ్ళు, పెట్టిన వాళ్ళు వాళ్ళు థంబ్నైల్స్ మట్టుకి తప్పనిసరిగా పెట్టండి. థంబ్నైల్స్ లేకపోతే ఆ యొక్క వీడియో ఎక్కువగా ఆకట్టుకోలేదు. థంబ్నైల్ ఉంటే పెద్ద పెద్ద అక్షరాలతోటి అది ఏ వీడియో ఏంటో ప్రేక్షకులకి మంచి ఆసక్తి కలిగిస్తుంది. ఆ విధంగా మంచి మంచి థంబ్నైల్స్ పెట్టుకుని చక్కటి థంబ్నైల్స్. కొంతమంది మీరు ఈరోజు కోటీశ్వర్లు అవుతారు అని పెడతాడు <laughs> థంబ్నైల్, అంతా మోసం. ఆ లోపల వెళ్ళిన తర్వాత విషయం మీరు అతి భయంకరంగా జీవితంలో ఇబ్బంది పడతారని చెప్తుంటాడు. ఇటువంటి జిమ్మిక్స్ కానీ, ఎటువంటి అర్థం పర్థం లేని హెడ్డింగ్లు పెట్టి లోపల విషయం పైన విషయం, అది మనకి తెలుసు కదా సామెత, పైన పటారం ఏదో లోన పైన ఇది లోన ఇది అని చెప్పి వస్తుంది, పైన పటారం లోన లోటారం అనేదో. ఆ విధంగా మనం ఎప్పుడు కూడా అసందర్భ థంబ్నైల్స్ కానీ, లేదా ఏదో వ్యూస్ రావాలని పది మంది దీన్ని చూసి తొందరగా మనకి ఎంతసేపు యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ అప్లోడ్ చేయడం, ఇది డబ్బు సంపాదన కేవలం అనే దృష్టితో మాత్రమే ఉంటే కనుక ఇది కొంతకాలమే నడుస్తుంది వాళ్ళకి. వాళ్ళు ఎన్ పూర్తికాలం వాళ్ళు దీన్ని నడిపించలేరు. మనం ఎంతో ఆసక్తితో, శ్రద్ధతో, మన యొక్క ఇష్టంగా, అది కష్టమైనా సరే ఇష్టంగా భావించి ఆ పని చేయాలి. ఆ పని చేసినప్పుడు అందుకనే అన్నారు కష్టే ఫలన్నారు తప్ప ఊరికనే <laughs> ఫలితం వచ్చేది అది ఎంతకాలం నిలబడదు, ఉండదు కూడా. కష్టపడాలి. కష్టపడిన తర్వాత దాని ద్వారా వచ్చే ఫలితం ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది. మీకు ఎప్పుడూ నిత్యం వస్తూ ఉంటుంది. కొంతకాలం వచ్చి తర్వాత ఆగిపోయేది మనకెందుకు? చక్కగా మీరు సాధన చేస్తూ మంచి మంచి విషయాలు అందరికీ చెబుతూ దాన్ని మీ ఛానల్ని మీరు అలాగా ఒక బిడ్డలా పెంచుకుంటూ వెళ్తే, తెలుసు కదా, ఒక బిడ్డ విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత upper primary, primary, upper primary, college తర్వాత పీజీ అన్నీ అయిన తర్వాత ఉద్యోగ పర్వంలోకి అడుగు పెడతాడు. ఎంత ఇరవై సంవత్సరాల కృషి ఉంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కృషి. అంతేగాని ఎల్కేజీ నాడే కిలో బంగారం కొనే స్థాయి రాదు కదా ఎవరికి. <laughs> అందుకని జాగ్రత్తగా, శ్రద్ధగా మీరు చెప్పేది చేసుకుంటూ వెళ్ళండి. వెకిలి పోస్టులు, వెకిలి వేషాలు వేస్తూ అవి కూడా వాళ్ళు కూడా చాలా బాగా సంపాదిస్తున్నారు. ఊరికినే పిచ్చి గంతులు వేస్తూ రకరకాలుగా. దాని ద్వారా ఏమవుతుందంటే కొంతకాలం తర్వాత వాళ్ళలో మానసిక రుగ్మత మొదలవుతుంది. <laughs> మానసిక రుగ్మతలు మొదలై వాళ్ళు ఏదో బాగా డబ్బు చే వచ్చిందనుకుంటారు. కానీ జబ్బులు చేసి, అప్పులు కూడా చేసి అయినా సరే ఆ రోగాలు తీరక ఎంతో అవస్థ పడే రోజులు వస్తాయి. అందుకని ఈరోజు బాగానే ఉంటుంది. ఏదో రకరకాలుగా ఇక్కడ అక్కడ కాపీ పేస్ట్ చేసి పెట్టాం, బాగా చూసారు అందరూ. అలాగే లేదా ఏదేదో రకరకాల పిచ్చి పిచ్చి వేషాలు, గంతులు, అరుపులు, వెకిలి వేషాలతోటి million views, two million, ten million ఏదో ఇది అది చేశాం. దానివల్ల శాశ్వతమైన ప్రయోజనం లేదు. దానివల్ల రాబోయే కాలంలో ఇబ్బందులే తప్ప ఎటువంటి ప్రయోజనం లేదని నేను నమ్ముతున్నాను. మీరు చేసేది ఏదైనా సరే శ్రద్ధగా చేయండి, మంచిగా చేయండి. అది మెల్లిగా అందరిలోకి వెళ్ళినా మరేం పర్వాలేదు. ఈవేళ కాకపోతే రేపు. ఇంగ్లీష్లో there is always next అనే ఒక కోట్ ఉంది, చాలా మంచిది. ఈవేళతోటి ప్రపంచం ఆగిపోలేదు.
ఈ సృష్టి ఇలా నడుస్తూనే ఉంటుంది. అదీ కాక నేను ముందరే చెప్పినట్టుగా యూట్యూబ్ అనేది మీ మానసిక ఆనందానికి, మీలో ఉన్న ఆశయాలకి, అభిరుచులకి తదనుగుణంగా దాన్ని మీరు పెట్టుకోండి. అంతేగాని పోటీతత్వంగా మాత్రం ఎప్పుడూ పెట్టవద్దు. సర్వీస్ మోటోతో మీరు చేసినాడు డెఫినెట్గా సర్వీస్ is God. God భగవంతుడు ఇచ్చేదానికన్నా యూట్యూబ్ వాడు ఇచ్చేది మనకెంత? <laughs> ఆలోచించండి. నేను చెప్పే విషయం మీకు నచ్చకపోతే వదిలేయండి. కానీ ఒక ఆశయంతో, ఉత్తమ విధానాలతో, చక్కటి సందేశాలతో, అది కొంతమందికి రీచ్ అయినా మరేం పర్వాలేదు. ఆ భగవంతుడికి రీచ్ అయ్యిందా మీరు చేసే నిస్వార్థ సేవ, మీకు కుబేరుడే అద్భుతమైన ధనరాశులు కురిపించేలా చేస్తాడు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వచ్చి మీతోటి నివాసం ఉంటుంది. అవి కావాలా? లేదా ఈ నాలుగు వేల అవర్సు, ఆ తర్వాత థౌజండ్ సబ్స్క్రైబర్స్ తొందర తొందరగా రాత్రి రాత్రి అయిపోయి ప్రతి నెల దీని ద్వారానే డబ్బులు కావాలా? అల్టిమేట్గా మనకి మన సనాతన ధర్మం ఏం చెప్పింది? తృప్తితో జీవించమని చెప్పింది. సంతృప్తి ఉంటే కుదరదు. సం ఎస్ఓఎంఈ సం తృప్తి. తృప్తి అనేది ఫుల్గా ఉండాలి. ఎఫ్యుఎల్ఎల్. సంతృప్తి, సంతృప్తి తెలుగు. నేను ఇంగ్లీష్లో కట్ చేసి చెప్తున్నా. సం ఎస్ఓఎంఈ తృప్తి, నో. ఎఫ్యుఎల్ఎల్ తృప్తి, ఫుల్ తృప్తి, ఎస్. అందుకని సంతృప్తి విషయంలో ఫుల్గా ఉండాలి, కొంచెం ఉంటే కాదు. అందుకని ఏ పని చేసినా హాయిగా ప్రశాంతంగా ఏదో ఆశించి కాకుండా చెయ్యండి, ఏ పనైనా సరే. ఇప్పుడు నేను చెప్పేది యూట్యూబ్ కోసమే కాదు, మీ జీవన విధానంలో కూడా ఎంతో ఉపయోగిస్తుంది. మీరు హాయిగా, ఆనందంగా, చక్కగా, సంతోషంగా జీవించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి తృప్తి అనే రెండు అక్షరాలు కొంచెంగా కాకుండా ఫుల్గా మీరు సొంతం చేసుకుని ఇలా మీ మీలో ఉన్న కళలు కానీ, ఆసక్తి కానీ, చక్కటి భావాలు కానీ హాయిగా యూట్యూబ్లో పది మందితో పంచుకోండి. అది మీకు ఎప్పుడు కూడా ఆనందాన్ని ఇస్తుంది. అంతేగాని యూట్యూబ్లో ఎంత తొందరగా ఇవి రావాలి, ఇవి రావాలి, అవి రావాలి, ఎన్నెన్నో వీడియోలు నేను చూస్తూ ఉంటాను. నేను ఈ ట్రిక్ ప్లే చేయండి, ఇన్ని వేలు వస్తాయి, ఆ ట్రిక్, వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వ్యూస్ కోసమే. ఓ నా పది అది చూసి ఎంతోమంది ఇస్తే వ్యూస్ వాళ్ళకి డబ్బులు వస్తాయని.
డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మనం చదువుకున్న చదువు ఉంది. మన తెలివితేటల్ని మనం కష్టపడి ఉద్యోగం చేసి సంపాదించాలి. అంతేగాని ఏ విధంగా ఉచితంగా వస్తుంది ఆదాయం అని మనం ఆలోచించకూడదు. కానీ మనం సర్వీస్ is God అనే మోటోలో వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకుంటాయి. భగవంతుడే మనకి ఆశీర్వాదం ఇస్తే అంతకు మించిన ధనం ఇంకేముంది? ఆలోచించండి. ఆలోచించి యూట్యూబ్లో అడుగేయండి. మీ జీకే.